నమస్తే బ్రదర్.
నమస్తే సార్, నా పేరు నర్సింగ్ అండి, బండ.
ఏం పేరు మీ పేరు? అండ నర్సింగ్ గారు. ఏం చేస్తారు?
అది ఇంటీరియర్ డెకరేషన్.
ఇంటీరియర్ డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఎట్లా ఉంది మరి సికింద్రాబాద్ పార్లమెంట్లో రాజకీయము?
సికింద్రాబాద్ కాన్స్టిట్యూషన్ అంటే ఇప్పుడు పద్మారావు అంటే ఒక మా కుటుంబ సభ్యుడు సార్. ఇక పార్లమెంట్ అంటే kishan reddy ఇంతకుముందుకు ఆయన ఒక ఫైవ్ ఇయర్స్ నుండి చేస్తుండు. kishan reddy అనే వ్యక్తికి మాకు ఎంపీ అని మాత్రమే తెలుసు, కానీ మా ఏరియాకు ఒక్కనాడు వచ్చి ఒక కార్యకర్తల సమావేశం కానీ, ఒక లీడర్ల సమావేశం కానీ, ఒక బస్తీ సమస్య అనేది కానీ ఇంతవరకు లేదు.
అంతే, ఆయన వచ్చి ఏం చేసిందైతే ఏం లేదు.
అంతే. Kishan Reddy M P, Secunderabad constitution M P, అంతే, ఏం లేదు.
M P వేరేది ఇంకేం లేదు, అంతేనా? పోరాడు కూడా అది అది పట్టుకొని పోతున్నాడు కదా మరి రామజెండా
ఇప్పుడు రామ జన్మభూమి అయోధ్యలో టెంపుల్ కట్టిండ్రు, ఓకే రైట్. టెంపుల్ అనేది అందరికి భక్తి అనేది అందరికి ఉంటుందండి.
ఉంటుంది. అవును
మీరు చెప్తే వచ్చే భక్తి కాదు కదా.
అవును
ఇంటింటికి జెండాలు పెట్టిన సంతోషం. దేవుడు అంటే అందరికీ అభిమానం, ఎవరికి ఉండే దేవుడు వాళ్ళకు ఉంటుంది.
అవును అవును.
దేవుని విమర్శించంత మనకైతే అది లేదు, ఎవరి అభిమానం వాళ్ళది.
ఎవరెవరు వాళ్ళది. ఓకేనే. ఎట్లా ఉంది మరి, ఎట్లా ఉండబోతుంది ఈసారి పోటీ? ఎవరెవరి మధ్యలో ఉండబోతుంది ఇక్కడ?
ఎవరెవరి మధ్యలో అంటే ఇప్పుడు ఆయన స్థానిక ఎంపీ ఈ kishan reddy కంటే ముందు అంజన్ కుమార్ యాదవ్ అప్పుడు రాజశేఖర ప్రియులు రెండు సార్లు గెలిచిండు.
అవును
అంతకుముందుకు దత్తాత్రేయ కూడా ఎంపీ. ఇక వాళ్ళ స్థానిక సీటు కాబట్టి వాళ్ళకు ఉంటుండొచ్చు కొంచెం టైట్, వాళ్ళతో టైట్ ఉంటుంది వాళ్ళతోటి.
అవును అవును అవును.
ఇప్పుడు కిషన్ రెడ్డిని మనకు ఢీకొనాలంటే ఎవరు ఇక్కడ నుంచి అంటే పద్మారావు సార్,
పద్మారావు సార్ అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇంకా ప్రత్యామ్నాయం ఎవరు కనపడుతున్నారంటే ఇక అంతే, అంతకు మించి ఇంకెవరు లేదు.
అంతకు మించి ఏం లేదు, ఎవరు లేరు, ఎవరు లేరు అంతే.
congress పరిస్థితి ఏందిరా?
ఇక congress పరిస్థితి అంటే ఇంతకుముందు అంజన్ కుమార్ యాదవ్ అని ఎంపీ తెలుసు, సేమ్ ఇదే మ్యాటర్. ఆయన టూ ఇయర్ టూ టైమ్స్ చేసిండు, కానీ ఒక్కనాడు మా ఏరియాకి రావాలి అంజన్ కుమార్ యాదవ్.
అవును అవును అవునా? మరి ఆయన కొడుకులను నిలబెట్టకపోయింది ఎందుకు రాజ్యసభ సభ్యులు చేసిండు?
ఇక అది వాళ్ళ పెద్దల విషయం సార్, అది అది మన దాకా ఎందుకు వస్తుంది?
అంతేనా? ఏమో మరి kishan reddy గెలిపిస్తానికి revanth reddy danam nagender నిలబెట్టినట్టు ఈడ
ఇక అది వాళ్ళ వ్యక్తిగత విషయం. అది ప్రజలు ఇప్పుడు constitution Secunderabad M P parliament seat మాత్రం పద్మారావు సార్ గెలుస్తుండ అంతే.
ప్రజలేమనుకుంటారు మరి దాని మీద? ఎందుకు మరి పద్మారావు ఎందుకు గెలవాలి?
ఆయన ప్రజల మనిషి.
ఇప్పుడు మీ అందరికి ప్రజల మనిషి ఎప్పుడెప్పుడు అందుబాటులో ఉన్న మనిషిని తీసుకొచ్చి ఢిల్లీకి ఎందుకు పంపిస్తారు?
ఢిల్లీకి ఎందుకు పంపిస్తున్నంటే ఈయన ఢిల్లీలో ఉన్నా మొన్న మేము ఆయన నా బీ ఫామ్ తీసుకున్నాడు కూడా మేము అదే అడిగినాం, అన్న ఢిల్లీలో ఉంటే మాకు దొరుకుతావా అని అడిగినాం మేము. గంట సేపాలు ఉంటాను అన్న ఆ నమ్మకం మాకున్నది, నమ్మకం గల్లీలో ఉంటానని చెప్పాడు, గల్లీలో ఉంటాను
అవును, నమ్మకం మీకు ఉంది. ఢిల్లీ పోయినా కూడా గల్లీ అంతే, ఆయన ఢిల్లీలో ఉన్నా కూడా గల్లీ రాజే. అదే విషయం అంటున్నా. మళ్ళీ నేను ఏమంటున్నా అంటే ఈరోజు మత రాజకీయాలు అంటారు, ఆ రాజకీయాలు అంటారు, తొక్క తోళ్ళు ఏదో చెప్తా ఉంటారు. మనం అన్ని ఇంట వినాలి, రేపు పొద్దున ఇవన్నీ చూడాలి.
సార్. సార్ అవును అవును
రేపు మోడీ రావచ్చు, అమిత్ షా రావచ్చు, లేకపోతే ఇంకెవరు రాహుల్ గాంధీ రావచ్చు, ఆ గాంధీ రావచ్చు, ఈ గాంధీ రావచ్చు. ఇక్కడికి వచ్చి మీకు ఒక పెరేడ్ గ్రౌండ్ ఒకటి ఎలాగ కదా, దాంట్లో ప్రతి దాంట్లో ఏదో ఒకటి మీటింగ్ పెడతా ఉంటారు, ఏదో ఒకటి చెప్తా ఉంటారు, ఆడైనా ఈడైనా ఎవడైనా.
ఓకే.
ఎందుకంటే as by as by my కోణం, నా కోణంలో జనం పోలరైజ్ అవుతారు మళ్ళా. కానీ ఎవరు గెలిస్తే ఇక్కడ సికింద్రాబాద్ ప్రజలకు మంచి జరుగుతుంది అదే చెప్తున్నాను.
ఇప్పుడు ఒకటి సార్, పద్మారావు సార్ అంటే ఆయనే టూ థౌజండ్ ఫోర్ నుండి టూ నుండి జెండా పట్టి చేసిన నాయకుడు, ఉద్యమ నాయకుడు.
అవును, ఉద్యమం పార్టీ. అవును
ఆయనే ఒక కార్పొరేటర్గా చేసిండు.
అవును
కార్పొరేటర్గా ఈ కింగ్ సిటీలో మొత్తంలో రెండు కార్ అదే రెండే రెండు సీట్లు వచ్చినాయి. ఒకటి పద్మారావు సార్ది, ఒకటి యాదగిరి సార్ కాలే యాదగిరి అని మన ఉస్మానియా యూనివర్సిటీ మాణికేశ్వరరావు నుంచి ఒక సీట్ వచ్చింది.
ఉండే. అవును,
ఆయన కార్పొరేటర్ నుంచి ఎమ్మెల్యే స్థాయికి వచ్చిండు. ఎమ్మెల్యే స్థాయి నుంచి ఒక డిప్యూటీ స్పీకర్ వరకు పోయిండు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ నుంచి మళ్ళీ ఇప్పుడు ఒక ఎంపీగా పోతాడు, పార్లమెంట్ ఎంపీగా. ప్రజలలో ఆ విధంగా సొచ్చుకపోతాడు. ఆ విధంగా పబ్లిక్న ఒక కుటుంబ సభ్యులుగా చూసుకుంటాడు
చూసుకుంటారు అంతే. దానికి ఎంత మీరు మీరు లెక్క ప్రకారం అయితే ఎవరెవరి మధ్య పోటీ ఉంటుంది, ఎవరు ఏ మేరతో గెలవబోతున్నారు?
బీజేపీ టీఆర్ఎస్ మధ్యలో ఉంటుంది, కానీ అంటే లీడింగ్ టీఆర్ఎస్, బీఆర్ఎస్.
టీఆర్ఎస్ ఉంటుంది.